3 రోజుల పాటు జరిగిన కైట్ స్వీట్ ఫెస్టివల్ భాగ్యనగర వాసులకు ఆనందాన్ని పంచింది. దేశ విదేశాలకు చెందిన వారు విభిన్నమైన పతంగులను ఎగరవేశారు. చేనేత హస్తకళ స్టాల్స్, స్వీట్ స్టాల్స్ ఆకట్టుకున్నాయి. మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని సందర్శకులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
సంక్రాంతిని పురస్కరించుకుని ఈ నెల 13 నుంచి 15 వరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఘనంగా ముగిసింది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ వేదికగా జరిగిన వేడుకల్లో దేశ విదేశాలకు చెందిన కైట్ ప్లేయర్స్ పాల్గొని పతంగులు ఎగురవేశారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ప్రజల ఆహారపు అలవాట్లకు తగ్గట్టుగా ఫుడ్, స్వీట్ స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. 3 రోజుల పాటు జరిగిన ఈ కైట్ ఫెస్టివల్ కు విశేష స్పందన వచ్చిందని రాష్ట్ర సంస్కృతి పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి స్మితా సబర్వాల్ తెలిపారు.
చాలా సక్సెస్ఫుల్గా మన టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి International Kite and Sweet Festival మేము హోస్ట్ చేశాము. దాదాపు 20 కంట్రీస్, 50 పైన పార్టిసిపెంట్స్, ప్రొఫెషనల్ ఫ్లయర్స్ చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఈ ఫెస్టివల్కి విజయవంతం చేశారు. 3 రోజు లెక్క చూస్తే 15-16 ల్యాక్ ఫుట్ ఫాల్స్ దాటింది. సో ఇంత ఎంకరేజ్ చేసినట్టు ప్రతి ఒక్కరికి మా ధన్యవాదం. And special thanks to police department, to traffic department, GHMC, fire department, medical and health, water board and all the department.
1200 sweet stalls లో వేలాది మంది పర్యాటకులు ఆయా పదార్థాల రుచుల్ని ఆస్వాదించారు. ఎప్పుడూ చూడని వాటితో పాటు తమకు కావలసిన అన్ని రకాల వంటకాలు ఉండడంతో సంతృప్తిగా తిన్నామని పర్యాటకులు చెప్పారు.
కానీ ఇక్కడ ఇంత వెరైటీ కైట్స్ చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా చాలా చాలా రాష్ట్రాలు, దేశాలకు సంబంధించిన స్వీట్స్ అరేంజ్ చేశారు. ఊర్లోకి వెళ్ళి పండగ చేసుకొని వాళ్ళకి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి చాలా బాగా అరేంజ్ చేశారు.
ఇక్కడ ఎక్కడెక్కడో తినాల్సిన అవసరం లేదు. సో ఇక్కడికి వచ్చేస్తే కనుక మనకు ఆల్ టైప్స్ ఆఫ్ మొత్తం ఫుడ్ ఐటమ్స్ మనకి ఇక్కడ చాలా బాగున్నాయి.
అయితే ఇక్కడ ఫెస్టివల్ అని మా ఫ్రెండ్ ద్వారా నాకు తెలిసింది. చాలా అద్భుతంగా ఉందన్నమాట. అసలు వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన స్వీట్స్ కానీ, వాళ్ళ కల్చరల్స్ కానీ, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్లో స్వీట్ పెట్టడం వల్ల వాళ్ళ కల్చరల్స్ కూడా ఏంటనేది ఇక్కడ జనాలకు తెలుస్తుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్, యాక్టివిటీస్ హైదరాబాద్లో కాకుండా ఇంకా వరంగల్ అని ఇట్లా కూడా కండక్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇది తీసుకున్నాను నేను. It's very reasonable, బాగుంది. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ చాలా మంచి ఫెస్ట్ అరేంజ్ చేసింది.
అక్కడ మెట్రో లాగా మొత్తం లైక్ కైట్స్ అన్ని పెట్టారు కదా, అది చూశాక లైక్ ఉత్సాహం కలిగింది, రావాలి, చూడాలి. హాలిడేస్లో పిల్లలకి ఇది ఒక మంచి లైక్ మన కల్చర్ ఏంటి, మనం ఎలాగ కైట్ ఫెస్టివల్ జరుగుతాం అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఇది చాలా బాగుంది.
నాకు మెయిన్లీ నచ్చింది ఆ డ్రాగన్ కైట్. దానివల్ల నాకు ఫ్రాన్స్ నుంచి వచ్చే కైట్ అది చాలా బాగుంది.
ట్రెడిషనల్ ఫుడ్ అనేది ఇక్కడ చూస్తున్నామండి. పిల్లలు అసలు ఈ ట్రెడిషనల్ ఫుడ్ అనేది మర్చిపోతున్నారు. ఏమేమి ఉన్నాయి ఏమిటి అనేసి మనకి ఈ స్టాల్లో అన్ని బాగా కనిపిస్తున్నాయి. ఫాస్ట్ ఫుడ్కి అలవాటు అయిపోతున్నారు. అట్లీస్ట్ ఇలాంటప్పుడన్నా పిల్లలకి ఇవి ఏంటో అని తెలుస్తాయండి.
చేనేత హస్తకళా స్టాల్స్, ప్రకృతి సేద్యం ద్వారా పండించిన కూరగాయలపై నగరవాసులు ఆసక్తి కనబర్చారు. కైట్ స్వీట్ ఫెస్టివల్లో సాంస్కృతిక కళా ప్రదర్శనలు అలరించాయి. ప్రభుత్వం ఇలాంటి ప్రదర్శనలు మరిన్ని ఏర్పాటు చేసి తమకు ఉపాధి కల్పించాలని స్టాల్స్ నిర్వాహకులు కోరారు.
నేను పంజాబీ కమ్యూనిటీకి బిలాంగ్ చేస్తాను. ఇక్కడ పంజాబ్ స్పెషల్ లస్సీ తీసుకొచ్చాను. మీకు అన్ని స్టేట్స్ నుంచి అన్ని స్వీట్స్ దొరుకుతాయి ఇక్కడ. Thank you Telangana government for giving this opportunity.
हम लोग सैनिकपुरी से आए हैं. నేను బెల్లం రొట్టి ఇంకా peanut and jaggery laddu and special live అంటే పావు బాజీ పెట్టాను. చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
ప్రభుత్వము 3 రోజులుగా నిర్వహించిన కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ముగిసింది. ఈ కార్యక్రమానికి నగర నలుమూల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వారంతా కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి కార్యక్రమాలను మున్ముందు కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించారు. కెమెరామెన్ రమేష్తో సూరిబాబు, ETV news, Hyderabad.